ఓం శ్రీ మాత్రే నమః. మా స్పేస్ సమర్పించు సంక్రాంతి పురుషుని యొక్క వివరణ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు అండి. sankranti అనగానే వేదాల్లో చెప్పినట్టుగా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం sankranti పురుషుని యొక్క వర్ణాన్ని గురించి చెప్పుకుంటూ ఉంటాం కదా. మరి ఈ sankranti పురుషుడు ఎవరు, ఆయన లక్షణాలు ఏంటి, ఆయన వల్ల మనకి కలిగే శుభాశుభ ఫలితాలు ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. sankranti అంటే నూతన క్రాంతి అని చెప్పుకున్నాం కదండి, కొత్త వెలుగు అని. ఆ వెలుగును మనకిచ్చేది ప్రత్యక్ష దేవుడైన సూర్యభగవానుడు కదా. ఆ సూర్యభగవానుడి యొక్క శక్తి ఈ sankranti పురుషుని యొక్క రూపురేఖలండి. sankranti పురుషుడి యొక్క రూపురేఖలు, అధిరోహించే వాహనం, ధరించిన దుస్తులు, పట్టుకున్న ఆయుధాలు ఇవన్నీ ఈ సంవత్సర ఫలితాన్ని శాసిస్తాయని జ్యోతిష్ శాస్త్రం చెబుతున్నది. మరి అటువంటి sankranti పురుషుడి గురించి తెలుసుకోవాలి కదా. సిద్ధాంతాలు ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఉంటారు. sankranti పురుషుడు యొక్క రూపాన్ని బట్టే మనకి ఈ సంవత్సరం యొక్క ఫలితాలు ఉంటాయని చెప్పేసి. ఈ క్రమంలో ఎవరి sankranti పురుషుడు, ఆయన ఎందుకు ఇంత ప్రాధాన్యం తెలుసుకుందాం. makar sankranti నాటి సూర్యశక్తికే sankranti పురుషుడు అని పేరు. సంక్రమణం పర్వదినం సందర్భంగా శుభాశుభాలు తెలియజేసే విధంగా ఆ శక్తి సాక్షాత్కరిస్తుంది. రవి సంక్రమణం జరిగే తిథి, వారం, నక్షత్రం అనుసరించి sankranti పురుషుడి లక్షణాలు, ఆయన అనుగ్రహాన్ని వివరించాం. మన పూర్వీకులు makar sankranti నాటి సూర్యశక్తికే sankranti పురుషుడని పేరు పెట్టారు. సంక్రమణం పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శక్తి గురించి వర్ణించుకుందాం. రవి సంక్రమణం జరిగే తేదీ, వారం, నక్షత్రం అనుసరించి sankranti పురుషుడి యొక్క లక్షణాలు, ఆయన అనుగ్రహాన్ని వివరించారు మన పూర్వీకులు. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సర పుష్యమాస శుక్లతిథియ ఉపరి చవితి తిథి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాలు తెల్లవారితే సోమవారం అనగా శతభిష నక్షత్రం మూడో పాదం భద్రకరణం వృశ్చిక లగ్నంలో రవి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
మనకి పన్నెండు తర్వాత వచ్చే రాత్రి రాత్రేవ స్నానదాన పరేహని అను ప్రామాణం వచనం అనుసరించి మరునాడు జనవరి పదిహేనవ తేదీ sankranti పండుగ జరుపుకోవాలి. ఎందుకంటే రాత్రి వచ్చింది మనకి లెక్క కాదు కనుక మనం ఉదయమే స్నానం ఆచరించి sankrantiని పదిహేనవ తేదీన జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. సోమవారం సూర్యోదయం అయిన పిమ్మట సాయంత్రం సూర్యాస్తమయం అనగా ఆరు ఒకటి వరకు ఈ sankrantiని జరుపుకోవచ్చు. మనం చెప్పుకున్నాం కదండి, సూర్యశక్తియే మనకి sankranti పురుషుడు అన్నమాట. మరి ఆ సూర్యశక్తి ఈ సంవత్సరం అనగా మన ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా వస్తున్నాడు? సరే, మీరు ఇవన్నీ చెప్తున్నారు కదండి, ఈ sankranti పురుషుడి గురించి మేము తెలుసుకోవాలంటే ఎలాగా? ఈసారి అంటే మీరు చెప్తున్నారు, ప్రతిసారి మేము తెలుసుకోవాలంటే ఏ విధంగా తెలుసుకోవాలంటే దానికి కూడా ఒక విధానం ఉందండి. మీరు ప్రతి సంవత్సరం ఉగాదికి కొత్త పంచాంగంగా ఉంటారు కదా, ఈ ఉగాదికి మీరు తీసుకునే రెండు వేల ఇరవై నాలుగు మీరు తీసుకునే కొత్త పంచాంగంలోనే రెండు వేల ఇరవై ఐదులో sankranti రోజున వచ్చే sankranti పురుషుడు గురించి ఒక పేజీలో వివరించి ఉంటుంది. అంటే పూర్వం మన రెండు వేల ఇరవై మూడు ఉగాది రోజు మీరు తీసుకున్న పంచాంగంలో ఈ sankranti పురుషుడి యొక్క లక్షణాలు వివరించి ఉంటాయి. అందువల్ల మీకు ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే అందరికీ పంచాంగం దొరకదు, అందరికీ వాటిని తెలుసుకోవడం తెలియదు కనుక మేము వివరిస్తున్నాం ఈసారికి. ఈ makar sankranti పురుష లక్షణం, sankranti పురుషుడి పేరు ద్వాంక్ష కావటం వల్ల కొంచెం వ్యాపారులకి అరిష్టంగా చెప్పబడినది. ఆయన చందనోదక స్నాన ఫలం అంటే మనకి గంధంతో స్నానం చేసి వస్తున్నాడు కనుక అనుకూల వర్షాలు, సుభిక్షం, ప్రజారోగ్యం చక్కగా ఉంటుందని చెప్పేసి ఫలితం చెప్తుందనమాట. ఆయన ముద్రాక్షణ ధారణను చేసి వస్తున్నాడు కనుక దాని ఫలం ఎలా ఉంటుంది అంటే పెసర పంటలకి కొద్దిగా నష్టం ఉంటుందంట. ఆయన వస్త్రధారణ చర్మాన్ని కట్టుకొని వస్తున్నాడు కనుక కొంత భయం అనేది ఉంటుంది. ఖడ్గాన్ని ధరించి వస్తున్నాడు కనుక కొద్దిగా యుద్ధ వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. సింధూర గంధ లేపనాన్ని ధరించాడు కనుక సాధుజనులకి కొద్దిగా అరిష్టం ఉంది. ఆయన కాంస్య పాత్రలో భోజనం చేస్తున్నాడు అనమాట. కొంచెం కాంస్యం అంటే కాంస్య పాత్రలో భోజనం చేస్తున్నాడు కాబట్టి కొద్దిగా అరిష్టం అని చెప్పేసి చెప్తున్నారు. ఆయన ఏం తింటున్నాడు అయ్యా అంటే పాయసాహారం తింటున్నాడు, అంటే పాయసం తింటున్నాడు. పాయసం తింటే పాయసం అనేది ఉత్తమమైనది కదండి, పరమాన్నం అన్నారు కదా, అందువల్ల ప్రజాక్షేమం కలుగుతుంది. బిల్వఫల భక్షణం, బిల్వఫలాన్ని అంటే మారేడు కాయల్ని ఆయన భుజిస్తున్నాడు కనుక కొంచెం అతివృష్టి ఉంటుంది. అశ్వవాహనం పైన వస్తున్నాడు కనుక గుర్రాలకి కొంచెం హాని.
చింతతో కూడిన ముఖం అంటే ఆయన కొంచెం చింతగా ఉన్నాడు కనుక ప్రజలకి సౌఖ్యం కలుగుతుంది. మయూర పింఛ చిత్రం, ఆయన మయూర పింఛాన్ని చిత్రంగా గీశాడు. అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచిదన్నమాట. చిత్రలేఖకులకు కొద్దిగా అరిష్టం ఉంది, ఆర్టిస్టులకు కొంచెం చెడు జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఏది చేసినా కూడా దాని అశుభ ఫలితాలు అనేది కొంచెం ఆ వ్యక్తులపైన పడుతుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. నివిష్ట చేష్ట ఫలం, ఆయన నివిష్ట చేష్టలు చేస్తున్నాడు కాబట్టి సస్యవృద్ధి బాగా ఉంటుందన్నమాట. ఈశాన్య దిక్కునకి ప్రయాణిస్తున్నాడు. ఆయన సంక్రాంతి పురుషుడు అనేవాడు ఏ దిక్కుకు ప్రయాణిస్తే ఆ దిక్కులో కొంచెం అరిష్టాలు ఎక్కువగా జరుగుతాయంటే కొంచెం ఈశాన్య ప్రాంతాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శుక్లపక్షం, ఆయన ప్రవేశించే టైం మకర సంక్రమణం జరిగే టైము శుక్లపక్షంలో వస్తుంది కనుక కొద్దిగా వ్యాధి భయం, యుద్ధ వాతావరణం మనకి కనిపిస్తూ ఉంది. తిథి చవితి, చవితి రోజు వస్తున్నాడు కాబట్టి కొద్దిగా మిశ్రమ ఫలితాలు, కొంచెం బాగుంటుంది, కొంచెం కీడు ఉంటుంది. సోమవారం రోజు వస్తున్నాడు కనుక శివుడు వారం, చంద్రుని వారం, సుభిక్షం, క్షేమ, ఆరోగ్యం. చంద్రుడు దేనికి అధిపతి అంటే ఆరోగ్యానికి కదండి, ఔషధాలకి కదా. దానివల్ల ఈ సంవత్సరం కొంచెం సుభిక్షంగా ఉంటుంది, ఆరోగ్యం కూడా పర్వాలేదన్నమాట. శతభిష నక్షత్రంలో వస్తున్నాడు కాబట్టి సువృష్టి, రాత్రి సమయంలో వస్తున్నాడు కాబట్టి సస్య అభివృద్ధి, వృశ్చిక లగ్నం కావున రాజులకి కొంచెం అరిష్టం, ముహూర్త ఫలం సుభిక్షం. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే కొంచెం రాజుకి, రాజు అంటే మన దేశానికి ఎవరైతే రాజుగా పాలిస్తున్నారో వాళ్ళకి కొద్దిగా అరిష్టం ఉందని చెప్పేసి ఈ ఫలితం చెప్తుందనమాట. తెలుసుకున్నారు కదా మీరు ఇప్పుడు సంక్రాంతి పురుషుడి గురించి. ఈ సంక్రాంతి పురుషుడు అనేవాడు మన సూర్యశక్తి ఏదైతే ఉందో, సూర్యుడు సప్త సప్త గుర్రాలు, ఏడు గుర్రాలతో ఉండేటువంటి రథంలో పయనిస్తూ ఉంటాడనమాట. సప్తారుష రథసారథి అని చెప్పేసి సూర్యభగవానుణ్ణి, ఆదిత్యుణ్ణి కొలుస్తూ ఉంటాం. ఈయన సంక్రమణం అంటే మకర రాశిలో ప్రవేశించినప్పుడు మనకి sankranti వస్తుంది అని చెప్తున్నాం. ఆ సమయంలో ఈయనకి కలిగే శక్తి, ఈయన వచ్చే దిక్కు, ఇవన్నిటినీ ఆ శక్తితో కూడినటువంటి సూర్యభగవానుడినే సంక్రాంతి పురుషుడిగా మనం కొలుచుకుంటూ ఉంటాం అన్నమాట.
అందుకే sankranti రోజు తప్పక చేయవలసిన పని ఏంటయ్యా అంటే పొద్దున్నే శుద్ధిగా స్నానం చేసి ముందు సూర్యారాధన చేయాలండి. ఎందుకంటే ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణుడే కదా. sankranti రోజు అందులో ఆయన వల్లే వస్తున్న పండగ కనుక ఆయన్ని ఆరాధించి మనకేమన్నా చెడు ఫలితాలు ఉన్నా వాటిని మన్నించి మాకంతా మంచి జరిగేటట్టు చూడు స్వామి అని వేడుకొని ఆయన అనుగ్రహం పొందడం అనేది ఉత్తమం అని చెప్పుకోవచ్చు. కనుక సం ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సంప్ర sankranti పురుషుడి యొక్క లక్షణాలు అందరి ప్రజల మీద పడుతుందని కాదు, టోటల్గా ఒక కమ్యూనిటీగా ఒక దేశంలో ఉన్న మనం అందరికీ ఈ విధమైన ఇబ్బందులు ఉంటాయి, ఈ విధమైన లాభాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నారు. అంటే యాజ్ ఏ హోల్, అంతే తప్ప ప్రతి ఒక్కళ్ళకి ఇలా జరుగుతుందా, ప్రతి ఒక్కళ్ళకి ఇదే ఇబ్బంది ఉంటుందా, ప్రతి ఒక్కళ్ళకి ఏ మంచి జరుగుతుందా అంటే కాదండి. మళ్ళీ మీ రాశులను బట్టి వాటిని బట్టి మీకుండే లక్షణాలని బట్టి మీకు వేరేగా ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా ఇప్పుడు మనం బడ్జెట్ చెప్పుకుంటాం, ఈరోజు పెట్రోల్ రేటు పెరిగిందంటారు. పెట్రోల్ పెరిగిందంటే అందరికీ పెరుగుతుంది, కానీ పెట్రోల్ పెరిగినా కూడా కొనుక్కోగలిగే కెపాసిటీ నీ దగ్గర ఉంటే ఆ పెరిగిన భారం నీ మీద పడదు. ఇప్పుడు కూరగాయల రేట్లు పెరిగాయి, దానికి తగిన ఆదాయం నీకు లభించింది, అప్పుడు నీకు దాని ఎఫెక్ట్ పడదు కదా, అప్పుడు నువ్వు నీకు అది చెడు జరిగినట్టు కాదు. అలాగే ప్రతి ఫలితం కూడా అందరి మీద ఒకేలాగా ప్రభావం చూపించదు. కనుక అంతా అందరికీ అంతా మంచిగా జరగాలని మరోసారి ఆ సూర్యనారాయణ్ణి, ఆ నారాయణమూర్తిని, శ్రీ మహాలక్ష్మిని కొలిచి ఎటువంటి చెడు ఫలితాలు మాకు దక్కకుండా అంతా సుభిక్షంగా ఉండాలని మరోసారి మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. అందరికీ sankranti శుభాకాంక్షలు. మర్చిపోకుండా మా ఈ ఛానల్ని మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీకు మా ఈ వివరణ నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి. స్వస్తి. మన సాంప్రదాయాల్లో కొన్ని పద్ధతుల్ని కొంచెం తప్పుగా అర్థం చేసుకొని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని కొందరు వ్యాపారంగా మలుచుకుంటారు. కొంతమంది ఏమయ్యా అంటే మాకు ఇలాగ అర్థమైందని చెప్పేసి ఆ విధంగా ఆచరిస్తూ ఉంటారు. వీటి వల్ల తెలుసో తెలియకో మనం కొన్ని తప్పులు కూడా చేస్తూ ఉంటాం. కనుక మన దృష్టికి వచ్చిన కొన్ని తప్పుల్ని సరిచేసుకునే అవకాశం లభిస్తుంది. కనుక మాకు తెలిసినంత వరకు అటువంటి కొన్ని మీకు వివరిద్దామని ఒక చిన్న ప్రయత్నం.
ఇప్పుడు మనం భోగి రోజు ఏం చేసుకుంటామండి? పొద్దున్నే చక్కగా భోగి మంటలు వేసుకుంటాం. ఈ భోగి మంటలు ఎందుకు వేస్తారయ్యా అంటే, ఇది చలికాలం కదండి. పొద్దున్నే తెల్లవారుజామున విపరీతమైన చలి ఉంటుంది. చలి అంటేనే ఇప్పుడు మనకి కోల్డ్లో ఉన్నప్పుడు అన్ని రకాల క్రిములు, కీటకాలు ఎక్కువగా ఉంటాయి కదా. ఇప్పుడు వాటి నుంచి మనకి విముక్తి లభించాలి. విముక్తి లభించాలంటే ఏం చేయాలి? చలికి ఏమిటండి ముందు వేడి. ఆ వేడి రావాలంటే ఏం చేయాలి? అగ్నిని రాజేయాలి. కనుక ఈ భోగి రోజు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి చక్కగా చలిమంట అనేది వేసుకుంటారు. ఈ చలిమంటని ప్రార్థిస్తూ మనకంతా సుభిక్షంగా ఉండాలని ఆవు పేడతో కానీ గేదె పేడతో కానీ చేసినటువంటి పిడకలు ఏవైతే ఉన్నాయో, ఒకప్పుడు ఆవు పేడతోటే చేసేవాళ్ళు. ఇప్పుడు మరి ఈ కాలంలో అందరికీ ఆవు పిడకలే దొరకాలంటే కష్టం కనుక మనకి కావాల్సింది ఏమయ్యా అంటే అగ్ని. అగ్ని రాజేయాలంటే అది మండడానికి కావాల్సిన కర్ర కానీ పిడక కానీ వేయచ్చు. అందువల్ల పిడకలు వేయండి. కానీ భోగి మంటలు ఏమన్నారు కదా అని చెప్పేసి ఏది దొరికితే అది తీసుకొచ్చి అందులో వేయొద్దు. పాత వాటిని వేసేయమన్నారు కంటే పాత కలపని మాత్రమే వేయమన్నారు. అట్లని ప్లాస్టిక్ని, రబ్బర్ని ఏది పడితే అది తీసుకొచ్చి మంటల్లో వేయటం తప్పండి. ఇది ఎందుకు వేస్తున్నాం? దీనివల్ల మనకి ఆరోగ్యం కలగాలని వేస్తున్నాం. మీరు టైర్లు తీసుకొచ్చి కలిచేసి కిరసనాయిలు పోసేసి పెట్రోల్ డీజిల్ వేసేసి మంట పెడితే దానివల్ల మీకు కలిగే శుభ ఫలితం కన్నా కీడు ఎక్కువగా జరుగుతుంది. కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ అవుతుంది, రకరకాల గ్యాసెస్ బయటకు వస్తాయి రబ్బర్లు ప్లాస్టిక్లు కాలటం వల్ల. వాటి వల్ల మీ ఊపిరితిత్తులపైన ప్రభావం ఉంటుంది, మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. అందరూ సుభిక్షంగా ఉండాలని కదండి మనం పండగ చేసుకునేది. కనుక భోగి మంట వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చక్కనివి, ఇప్పుడు మీకు ఏ చెట్టో ఎండిపోయిన చెట్టు ఏదో ఉంది, లేకపోతే ఏదో పాత కలప ఏదో ఉంది, దానిని మాత్రమే మండించండి. మంచిగా ఉన్న వాటిని ఆగం చేయకండి. ఇది మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. మీరు కొబ్బరికాయ కొడతారు, ఆ కొబ్బరికాయని వేసేయండి. కొబ్బరికాయ టెంక మండి ఆ కొబ్బరి కాలితే దాని నుంచి వచ్చే వాసన చక్కటి ఔషధం అవుతుంది. మనం అనుకున్నట్టు పిడకలు పిడకలు కాల్చడం వల్ల కూడా మంచి జరుగుతుంది. ఇది వెలిగించేది కూడా ఎలా వెలిగించాలి అంటే కర్పూరం కర్పూరం ముద్ద కానీ కర్పూర బిళ్ళలు కానీ కలిపేసి ఒక దగ్గర పెట్టేసి కొద్దిగా ఎండుగడ్డి కానీ ఏదన్నా మన చిన్న చిన్న పుల్లలు కానీ బెరడు కానీ వేసి దానిని వెలిగించండి. అంతే తప్ప కిరసనాయిళ్ళు పెట్రోళ్ళు పోయకండి. మీకు ఇంకా మంచి జరగాలంటే కొద్దిగా నెయ్యి వేయండి, ఇంకా మంచిది అది. ఆ వాసన మీ అందరికి కూడా చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలా చేసి భోగి మంటలు వేసుకోవాలి తప్ప మరి ఎక్కువసేపు మండాలి, బాగా మండాలి, మా మంట పెద్దగా రావాలి అని చెప్పేసి అడ్డమైనవన్నీ తీసుకొచ్చి భోగి మంటలు వేసుకోవటం అనేది సాంప్రదాయం కాదండి. ఇది మాత్రం తప్పక గుర్తుంచుకోవాలని ప్రార్థన. ఇదే కాదు, ఇక నుంచి మీరు అగ్నికి ఏది చేయాలన్నా కూడా అగ్నిని ఆరాధించాలి తప్ప ఏదో మంట వేసాం కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా చేయొద్దు. అగ్ని కూడా దేవతల్లో ఒకళ్ళే, అష్టదిక్పాలకుల్లో అగ్నిదేవుడు ఒకడు. ఆయనకు మనం ఏది అర్పిస్తామో అది ఆయన ఒక పోస్ట్ మ్యాన్లా తీసుకెళ్ళి దేవతలకు ఇస్తాడు. మనం ఆయనకి ఏదైనా కీడు చేసామనుకోండి, ఆ కీడు కూడా మనకే లభిస్తుంది. కనుక అటువంటి ఫలితాలు రాకుండా జాగ్రత్తగా చక్కటి ఫలితాలు రావాలంటే మంచిగా అందరూ పండుగని జరుపుకోవాలి. ఇక ఇంకో విషయం, ఈ sankranti రోజు భోగి రోజే చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోసుకుంటూ ఉంటాం. ఈ భోగిపళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారయ్యా అంటే, అసలు వేయాల్సింది ఏమిటి అంటే చిన్నపిల్లలకి సూర్యుడి యొక్క ఫలం. ఈ రేగిపండు అనేది సూర్యఫలం అండి. సూర్యుడి యొక్క అనుగ్రహంతో కలిగేటువంటి చక్కని మధుర ఫలం. ఈ ఫలం ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. చక్కటి ఔషధాల గుణాలు కలిగి ఉన్నటువంటి ఫలం అన్నమాట. అర్కఫలము అని దీన్ని అంటారు. దీనిని పూరేకులతోటి కలిపి పిల్లల నెత్తి మీద, అంటే పిల్లలకి ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాడు మూత పడదండి, మాడు ఇంకా క్లోజ్ అవ్వదన్నమాట. మాడు మీద జ్ఞాన జ్ఞానం ఏదైతే వాళ్ళకి లభించాల్సి ఉందో అది చిన్న చిన్నగా వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ తొమ్మిదేళ్ల వరకు కూడా వాళ్ళకి జ్ఞానం ఆర్జించే శక్తి, అంటే కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ ఉంటారు ఏం జరుగుతుంది, ఎలా ఉండాలి, ఏంటి అనేది. మంచి వాళ్ళకి లభించాలి, చక్కటి ఆరోగ్యం లభించాలి, చక్కటి ఆయుష్ కలగాలి, సన్మార్గంలో పయనించాలని దీవించడం కోసమే ఈ భోగిపళ్ళు అనేది పోస్తూ ఉంటారు. కనుక ఈ భోగిపళ్ళు చేసేటప్పుడు పూరేకులు, రేగిపళ్ళు, ఇంకా కుదిరితే పొట్టు తీసినటువంటి చెరుకు గడల యొక్క ముక్కలు, పొట్టుతో వేయకండి. ఇప్పుడు పొట్టు తీసేసి చెరుకు గడలు చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటిని కూడా కలిపి చిన్నపిల్లలకి దోసిళ్లతో తీసి వాళ్ళ మీద వస్తే వాళ్ళు ఆశీర్వదిస్తే వాళ్ళు దాన్ని తీసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారు. తినేటప్పుడు కూడా చూడండి, చిన్నపిల్లలు మరీ చేతకాకుండా ఆ రేగిపళ్ళ యొక్క గింజలు మింగేయచ్చు. కనుక ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. శాస్త్రం కదా అని చెప్పేసి మరీ మూర్ఖంగా చేయకూడదు. పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారు, మాకు చాలా డబ్బు ఉందండి, మేము అందులో డబ్బులు కలిపేస్తామని కలిపేస్తున్నారు. కొంతమంది వెండి కలుపుతున్నారు, కొంతమంది బంగారపు బిళ్ళలు కలుపుతున్నారు.
మీకు ఉన్నాయని చూపించుకోవటానికి కాదండి, ఇది శాస్త్ర ప్రకారం వచ్చినటువంటి ఒక పద్ధతి. ఇందులో మీరు వెండి బిళ్ళలు వేస్తారు, బంగారు బిళ్ళలు వేస్తారు, లేకపోతే చిల్లర నాణాలు వేస్తారు. ఇవి ఎక్కడ వేస్తున్నారండి? మీ పిల్లల యొక్క నెత్తి మీద నుంచి జార విడుస్తున్నారు. మరి అది ఇనుము కానీ ఈ వెండి కానీ బంగారం కానీ గట్టిగా ఉంటాయి కదండి, పిల్లలకి దెబ్బలు తగలవా? ఇది గుర్తుపెట్టుకోండి. అందుకని ఇటువంటి ఏవి చెప్పలేదు. శాస్త్రంలో చెప్పింది ఏమి అంటే చిన్న చెరుకు గడ ముక్కలు, అది కూడా చెరుకు గడ ముక్కలు అంటే పెద్ద పెద్ద ముక్కలు కాదు, పొట్టుతో కాదు, అది దెబ్బ తగలనట్టుగా చిన్న ముక్కలుగా చేసి రేగిపళ్ళు, రేగిపళ్ళు మరీ గట్టిగా ఉండవండి, కొంచెం పండిన పళ్ళే వేస్తారు, మెత్తగానే ఉంటాయి కాబట్టి పిల్లలకి దెబ్బలు తగలవు. ప్లస్ అది తింటే ఆ రసం ఎంతో ఔషధ గుణం కలిగి ఉన్నది కాబట్టి ఈ కాలంలో వచ్చే జలుబులు కానీ జ్వరాలు కానీ, ఇక మనం చెప్పుకుంటున్నటువంటి ఈ కాలంలో వచ్చే వ్యాధులు వీటన్నిటికీ ఔషధ గుణంగా పనిచేస్తుంది కాబట్టి ఇవి చెయ్యండి అని చెప్పేసి పెద్దలు మనకి శాస్త్రంగా వివరించారు. కనుక పద్ధతుల్ని జాగ్రత్తగా పాటించండి దయచేసి. మీరు ఇట్లాంటివన్నీ చేయటం వల్లే చాలామంది ఇదంతా మూఢనమ్మకాలు అని చెప్పి అనుకుంటున్నారు. మూఢనమ్మకాలు కాదండి, పెద్దలు ఏది పెట్టినా కూడా శాస్త్ర ప్రకారం అది మనకు ఉపయోగపడిన సైంటిఫిక్ వేలోనూ మనకి జ్ఞానాన్ని అందించే విధంగానూ చక్కగా వివరించారు తప్ప ఏది మూఢనమ్మకం కాదు. దాన్ని పాటించే విధానంలో పాటిస్తే మంచి జరుగుతుంది. దాన్ని మనం అనుకూలంగా మార్చుకొని చేస్తే అప్పుడు మరి వాళ్ళు తప్పు చెప్పారనకూడదు, ఎందుకంటే అది మనం పెట్టుకున్నది, వాళ్ళు పెట్టినది కాదు. శాస్త్రంలో చెప్పినటువంటి విధంగా పాటించండి. అలాగే తెల్లవారుజామునే స్నానం చేసి ఈ మకర సంక్రమణం రోజు ఏసీలో కూర్చోకండి. అట్లీస్ట్ ఒక అరగంట గంట కొద్దిగా ఎండలో తిరగండి. ఆ సూర్యుని యొక్క కిరణాలు మీ ఒంటి మీద పడటం వల్ల చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ప్లస్ మనకిప్పుడు sankranthi చలికాలం తగ్గుతుంది, కొంచెం వేడి పెరుగుతుంది. దానికి మీరు కొంచెం అలవాటు పడాలి. మీ ఆరోగ్యం చక్కగా ఉండాలి, మీ శరీరం మంచిగా ఉండాలి అంటే కొద్దిగా సూర్యకిరణాలు కూడా మీకు తగలాలి. ఇప్పుడు ఈ కాలంలో చాలామందికి విటమిన్ డి యొక్క డెఫిషియన్సీ ఎక్కువగా వస్తుందండి. ఎందుకంటే ఊకే ఏసీ గదుల్లో ఉంటున్నారు, సూర్యుడు కిరణాలు తగలట్లేదు, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు. ఇదంతా అవసరమా చెప్పండి? మీకు కుదిరిన కొంచెం సమయం కొద్దిగా ఆ సూర్యుని కిరణాలు మీ మీద పడేటట్టుగా చూసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. అందుకని ఈ పద్ధతులన్నీ పెద్దవాళ్ళు మనకి చెప్పడం జరిగింది. అలాగే sankranti రోజు చక్కని పిండి వంటలు చేసుకొని రుచికరమైన ఆహారాన్ని పద్ధతిగా స్వీకరించి ఆరోగ్యంగా ఉండండి. కనుమ రోజు చక్కగా కుటుంబ సభ్యులంతా కలిసి బంధుమిత్రులతోటి చక్కగా జరుపుకోండి.
స్వస్తి.
Hi, hello, namaste, Bagunara. Mana, Vuri Vanthalu, Vinthalu, Visesalu, Ki, Swagatham Suswagatham. Miru Mana channel ki subscribe cheskunara, Lekapothi, bell icon click cheesy subscribe apud cheskandi. Mana channel lo, food recipes, tours, travels, exhibits enka, eno, wonders nay, chupistham. Like chayandi, share chayandi, welcome.